టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో పుట్టపర్తి నియోజకవర్గంలో పర్యటిస్తున్న వడ్డె సిమెంట్ పోలన్న దళవాయి వెంకటనారాయణ అడుగడుగునా ఘన స్వాగతం పలుకుతున్న పుట్టపర్తి సత్యసాయి జిల్లా ప్రజలు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, టీడీపీ పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు సూచనల మేరకు, తెదేపా సీనియర్ నాయకులు, శ్రీ సత్యసాయి జిల్లా వడ్డెర్ల సంక్షేమ సంఘం అధ్యక్షులు జరిపటి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో పుట్టపర్తి నియోజకవర్గం అసెంబ్లీ టికెట్టు ఆశిస్తున్న వడ్డె సిమెంట్ పోలన్న, దళవాయి వెంకటనారాయణలు గురువారం పుట్టపర్తి నియోజకవర్గం శ్రీ సత్యసాయి జిల్లా ఒడిసి మండలం ఇనుగులూరు గ్రామం సిపిఐ కాలనీలో ఆడపడుచులకి దాదాపు 500 మందికి చీరల్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల్లోని అన్ని సామాజిక వర్గాల ప్రజలు కష్టసుఖాలు తెలుసుకొని, నేటి ప్రభుత్వంలో వారు అనుభవిస్తున్న ఇబ్బందుల్ని కూడా తెలుసుకొని, వారి కష్టసుఖాల్లో మేము తోడుంటామని వారికి గట్టి భరోసా కల్పించారు. ఈ 2 నెలల తర్వాత రాబోయే ప్రభుత్వం మనదేనని, అప్పుడు మన కష్టాలు తీరుతున్నాయని తెలిపారు. గ్రామాల్లోని అన్ని సామాజిక వర్గాల ప్రజలతో మమేకమై 2024 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ పార్టీని గెలిపించి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకొని మన జీవితాల్లో వెలుగులు నింపుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. పుట్టపర్తి నియోజకవర్గం నుండి చాలా కాలం తర్వాత బీసీలకి టికెట్ కేటాయిస్తున్న నేపథ్యంలో అందరూ కలిసికట్టుగా పనిచేసి టీడీపీ పార్టీ గెలుపునకి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ సత్యసాయి జిల్లా మహిళా అధ్యక్షురాలు రత్నాబాయి, సిపిఐ ఒడిసి మండల సెక్రటరీ చలపతి, భవన కార్మిక సంఘం జిల్లా కన్వీనర్ రామచంద్ర, సిపిఐ నల్లమాడ మండల కార్యదర్శి రమణ, సిపిఐ ఒడిసి మండల కార్యదర్శి డి ఆంజనేయులు, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
కాదు కాబట్టి మీ అందరికీ ఏ వసతి కావాలన్నా ఇక్కడ క్వార్టర్స్, చంద్రబాబు నాయుడు క్వార్టర్స్ కానీ 6 గ్యారంటీలు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ 6 గ్యారంటీలు కూడా మీ అందరికీ ప్రతి ఒక్కరికి అందేటట్టుగా చేసి, కాకుండా ఖచ్చితంగా మీ అందరికీ ఇండ్లు కట్టిస్తామని, ఈ రోడ్డు ఆటి నుండి ఈ రోడ్డు మెయిన్ రోడ్డు నుండి ఇక్కడికి రోడ్డు వేపిస్తామని, ఈ కాలనీ అంతా రోడ్లు వేపించి వాటర్ కూడా అన్ని సప్లై చేస్తామని చెప్పి నేను సభాముఖంగా మీకు మాట ఇస్తున్నాను. మీరు ఒకటే చేయాలి, మాకు ఎన్నో పార్టీలు వస్తాయి, ఎంతోమంది వస్తారు, ఎంతోమంది అగ్రవర్ణాల వారు వస్తారు. రేపు మన వల్ల జరగబోయే 70 రోజుల్లో జరగబోయే ఎలక్షన్లో అనేక రకాలుగా ప్రళయాలకు లోన్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా వేరే వేరే రకరకాల మాటలు చెప్తారు. ఆ మాటలు మీరు ఎవరు వినకుండా ఒడ్డెర బిడ్డకు కూడా మన బిడ్డే, మన కులాలన్నీ ఒకటే, ఒక అవకాశం వస్తుందని చెప్పి ఒడ్డెర బిడ్డలకు కూడా మన అవకాశం వస్తుంది. ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఈ ఒడ్డెర జాతి 76 సంవత్సరాలు అన్ని పార్టీలకు ఓటేశారు. ఖచ్చితంగా ఈ తూరి ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తుంది కాబట్టి ఒడ్డెర బిడ్డలు కూడా అసెంబ్లీకి పంపిద్దామని మీరందరూ మనస వాచ కర్మ నమ్ముతారని, మీ అందరూ ఓట్లు ఖచ్చితంగా వేసి వేయించి గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ సెలవు తీసుకుంటాను.
తెలుగుదేశం పార్టీ మన పుట్టపర్తి నియోజకవర్గాన్ని ఒడ్డెర్లకు ఖచ్చితంగా ఇస్తుంది. ఇక్కడ అసెంబ్లీ అభ్యర్థిగా ఒడ్డెర్లు తరపున, ఒడ్డెర్ల సంఘం తరపున జిల్లా అధ్యక్షుడు జరిపీటి గారి కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో సిమెంట్ పొలను కానీ, మరి నా పేరు దళవాయి వెంకటన్న కానీ ఎవరికి వచ్చినా కూడా మీరందరూ ఖచ్చితంగా సహకరిస్తారని ఒక పరిచయ కార్యక్రమం ప్రతి ఊరికి ప్రతి గ్రామానికి వెళ్తున్నాము. మేము ఉంటే ఖాళీగా వచ్చి మేము పరిచయం చేసుకుంటే కంటే ఏదో మా వంతుగా చిన్న కానుక ఇచ్చి మేము మా పేర్లు చెప్పుకొని మాకు అవకాశం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇస్తుంది. మీరు కూడా మీరు మళ్ళీ మరి ఆ తర్వాత కూడా మేము మళ్ళీ మీ దగ్గరికి వస్తాం, మీ సమస్యలపైన దృష్టి తీసుకుంటాం. ఖచ్చితంగా మా అసెంబ్లీలో అభ్యర్థిగా ఖచ్చితంగా మా ఒడ్డేళ్ళకు అవకాశం ఇచ్చి, వెనుకబడిన కులం ఒడ్డెర కులం, మీరు కూడా మీలో ఒక మెంబర్గా మీలో ఒక సమస్యగా మేము ప్రతి విషయాన్ని మా కష్టం సుఖం అని మీరు వచ్చే 24 ఎలక్షన్లో గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. ఇక్కడ ఒడ్డేళ్ళ తరపున ఒడ్డేళ్ళ క్యాండిడేట్ ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాడు. మీరు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తారని చెప్పి మేము భావిస్తూ మీ అందరికీ నమస్కరిస్తున్నాం.
మేము ఇక్కడికి వచ్చినది ఒకటే ఉద్దేశం. ఇక్కడ చూడు, మీరు ఇప్పుడే అంటున్నారు లైట్ ఫెయిల్ అయిపోతే కరెంటు కూడా లేని, అంటే ఇంకా ఇంత దుస్థితిలో మనం బతుకుతున్నామా అంటే నాకు ఎంతో బాధ అనిపిస్తుంది. ఇంతమంది ఆడపిల్లలు ఉండి ఆడవాళ్ళు ఉండి ఇక్కడ కరెంటు ఈ పక్కనున్న ఓడిసి మండలం ఉంది, అయినా సరే ఇక్కడ 2 ఫోన్లు వేసి కరెంటు తేలేని పరిస్థితి ఈ ప్రభుత్వం ఉన్నదంటే కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలా. అందుకు నేను ఒకటే చెప్తున్నాను, మనకి భవిష్యత్తు గ్యారంటీ నారా చంద్రబాబు నాయుడు మనకు ఒకటి సూపర్ 6 అనేది ఒకటి తీసుకొచ్చినాడు. దాని ద్వారా గుండా మహిళలకు, మన బడుగు బలహీన వర్గాలకు, పేదవాళ్ళకే ఉపయోగపడేటివి భవిష్యత్తు గ్యారెంటీ. బీసీలు ఉంటేనేమో రక్షణ చట్టం కింద మనకి పనికి వస్తుంది, ఆడవాళ్ళకైతేనేమో మనకి బస్సు ఛార్జీ ఫ్రీగా దొరుకుతుంది, తర్వాత 3 సిలిండర్లు ఫ్రీగా వస్తున్నాయి. ఇది వాళ్ళ వీళ్ళ అనేది లేదు, ప్రతి ఒక్కరికి పేద కుటుంబాలకు బలహీన వర్గాలకు మనం అందజేసే విధానంగా మనం ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో ఖచ్చితంగా మా ఒడ్డెర బిడ్డల్లో మాలో ఏ ఒక్కరు వచ్చినా కానీ మీరు ప్రతి ఒక్కరు ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఎందుకంటే మనము బీసీలము, మనకు ఏది ఏం కథ అనేది మనకు తెలుసు, మన పరిస్థితులు తెలుసు. అగ్రవర్ణాలకు వాళ్ళకి ఏం తెలియదు, కనీసం వాళ్ళ కడపమాన కూడా మనం దాటలేరు. ఆ పరిస్థితిలో మనం ఉన్నాం, ఇప్పుడు కూడా ఉన్నాం. ఎంతోమంది మాయ మాటలు చెప్పి వీడియోలు చూపించి అవి ఇవి చెప్పి ఏదో చేస్తున్నారు తప్పితే మనకు కింద స్థాయి నుంచి మనం వస్తున్నాం కాబట్టి బీసీలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు కూడా, మైనార్టీలు కూడా ఏ విధంగా తిప్పలు పడుతున్నారు, ఆ ఆఫీసర్ల చుట్టూ ఎందుకు తిరగాల్సి వస్తుంది అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అవన్నీ తెలుసుకున్న వాళ్ళు మేము ఉన్నాము. మీరు ధైర్యంగా మాకు ఆశీర్వదించే మేము ఏది చేయాలంటే కూడా అవి ఈ సూపర్ 6 పథకాల ద్వారా గుండా ప్రతి ఒక్కరికి మీరు ఏంది చేయబల్లా ఒక ఆఫీస్ ద్వారా గుండా ఆడికి వచ్చినారంటే కూడా మేము ప్రతిదీ అమలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఆడబిడ్డలకు నా నమస్కారం.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి. 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి 1500 ఆడబిడ్డ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం. చదువుకునే ప్రతి బిడ్డకి ఏటా 15,000, ప్రతి తల్లికి వందనమంటూ చంద్రన్న తెచ్చెను పథకం. ఇంటి దీపం వెలిగించే ఇల్లాలికి ఓ వరం, ఏడాదికి ఉచితం 3 గ్యాస్ బండ్ల బహుమానం. ఉచితంగా బస్సుల్లో ప్రతి మహిళకు ప్రయాణం, మహాశక్తి పథకంతో మారనుంది భవితవ్యం. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి.
భవిష్యత్తుకు గ్యారంటీ ఇది బాబు గ్యారంటీ.